బులెటిన్లో మనం ఒక అప్డేట్ చూస్తూ ఉన్నాం. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఏ విధంగా బోట్లు అయితే నేరుగా అత్యంత వేగంగా వచ్చి గేట్లను గుద్దుకున్నాయో దానికి సంబంధించినటువంటి విజువల్స్ని మనం చూస్తున్నాం. big tv ఎక్స్క్లూజివ్గా స్క్రీన్ పైన మనం చూస్తున్నాం. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే big tv స్క్రీన్ మీద మనం చూస్తున్నాం. గ్రాఫిక్ ప్రజెంటేషన్లో క్లియర్గా మనం చూస్తున్నాం. ప్రకాశం బ్యారేజ్కి ఊ ఎవరు ఊహించని స్థాయిలో పదకొండు లక్షలకు పైగా క్యూసెక్కుల వాటర్ వచ్చింది. అదే సమయంలో నేరుగా కొన్ని బోట్లు కొట్టుకొని వచ్చి నేరుగా ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొట్టినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో అక్కడ నాలుగు బోట్లు వచ్చాయి. ఆ బోట్లన్నీ కూడా నేరుగా అత్యంత వేగంగా వచ్చి ప్రకాశం బ్యారేజీకి ఉన్నటువంటి గేట్లను ఢీకొట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దానికి సంబంధించినటువంటి వైట్ కలర్లో ఉన్నటువంటి బోట్ ఏదైతే ఉందో అది చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి నీరు గుండా ప్రవాహం నుంచి వచ్చి నేరుగా ప్రకాశం బ్యారేజ్లో ఉన్నటువంటి ఒక గేట్ను గుద్దుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా క్లియర్గా మనం చూస్తున్నాం. మా గ్రాఫిక్ డిజైనర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా దాన్ని ప్రజెంట్ చేశారు. నేరుగా వచ్చి ఢీకొట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ మూడు బోట్లన్నీ కూడా సపరేట్ అయ్యాయి. ఒక బోటు మాత్రం నేరుగా వెళ్ళి హిట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దాంతో ప్రకాశం బ్యారేజీకి సంబంధించినటువంటి ఒక గేటు పైన ఉన్నటువంటి బీము కంప్లీట్గా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది గ్రాఫిక్ ప్రజెంటేషన్లో మనం ప్రజెంట్ చేసింది. ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి బోటు ఎంత వేగంగా వచ్చింది, ఏ విధంగా ఢీకొట్టింది, ఢీకొట్టిన సమయంలో ఏం జరిగింది, ఈ exclusive visual big T V team సేకరించింది. దానికి సంబంధించినటువంటి వీడియో, ఎక్స్క్లూజివ్ వీడియోని మనం ఇప్పుడు పైన చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మనం ఒకసారి క్లియర్గా చూస్తున్నాం, ఎవరు ఊహించిన స్థాయిలో ప్రకాశం బ్యారేజ్కి వరద ఉధృతి వచ్చింది. గడచినటువంటి ఏడు ఎనిమిది దశాబ్దాల్లో ఎప్పుడూ లేనంత వరద వచ్చింది. మనం క్లియర్గా చూస్తున్నాం. ఇక్కడ ఏదైతే ఉందో ఈ ఈ బోట్, ఆ బోటే నేరుగా వచ్చి హిట్ చేసింది ప్రకాశం బ్యారేజ్కి ఉన్నటువంటి గేట్కి. ఇది ఊహించినటువంటి ఎవరు అక్కడ ఉన్నటువంటి స్థానిక యంత్రాంగం కానీ అధికారులు కానీ ఎవరు ఊహించినటువంటి పరిణామం నేరుగా వచ్చింది. మనం చూసాం, రెండు రోజుల నుంచి విపరీతమైనటువంటి వాన కురిచింది. ఎగువన కురుస్తున్నటువంటి వర్షంతో భారీ వరద ప్రకాశం బ్యారేజ్లోకి వచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు పైనుంచి ఒక నాలుగు బోట్లు కొట్టుకుంటూ వచ్చేసాయి. నేరుగా ప్రవాహంతో వచ్చి హిట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇందులో నాలుగింట్లో ఒక బోట్ మనం క్లియర్గా చూస్తున్నాం big tv స్క్రీన్ పైన. ఈ బోట్ ఏదైతే ఈ బోట్ ఉందో నేరుగా వచ్చి ప్రకాశం బ్యారేజ్లో ఉండేటటువంటి ఒక గేటును ఢీకొట్టింది. మనం క్లియర్గా చూస్తున్నాం. స్పీడ్గా వచ్చింది, హిట్ చేసింది, అక్కడి నుంచి బ్యాక్ పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో క్లియర్గా మనం చూస్తున్నాం, నీట్గా ఇక్కడ హైలైట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఈ ఈ బోట్ ఈ బోటే డ్యామేజ్ గల కారణం. సో ఎక్కడి నుంచో కొట్టుకొచ్చినటువంటి ఈ బోట్ నేరుగా ఉధృతిలో ప్రవాహంతో పాటు నేరుగా వచ్చింది, హిట్ చేసింది. ప్రకాశం బ్యారేజ్లో ఉండేటటువంటి ఒక గేటుకి బలంగా ఢీకొట్టింది. జనరల్గా మామూలు ప్రవాహంలో వచ్చి ఢీకొడితే వచ్చేటటువంటి ఒత్తిడి కంటే, బలం కంటే ఇలాంటి వరదలు తీవ్రమైనటువంటి ఫ్లడ్లో వచ్చినప్పుడు దాని వేగం విపరీతంగా ఉంటుంది, అది కొట్టే బలంగా హిట్ కొడుతుంది. సో దీనివల్ల అక్కడ ఉండేటటువంటి గేట్ పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇరిగేషన్ ఎక్స్పర్ట్ కన్నయ్య నాయుడు కూడా అక్కడికి వచ్చి దీన్ని పరిశీలించారు. సో ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం ఏమి చేయలేం, కానీ వరద తగ్గిన తర్వాత ఖచ్చితంగా దీన్ని రిపేర్ అయితే చేయగలుగుతాం అని చెప్పారు. అయితే డ్యామేజ్ అయితే పెద్ద స్థాయిలో లేదు, కానీ ఖచ్చితంగా రిపేర్ చేయాలంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మనం క్లియర్గా విజువల్స్లో చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇక్కడ ఎక్స్క్లూజివ్గా big tv ఈ వీడియోని సేకరించింది, మనం చూస్తూ ఉన్నాం. సో అందరిలో కూడా టెన్షన్ పుట్టించినటువంటి సంఘటనకి సంబంధించినటువంటి విజువల్ ఇది. ఒక నాలుగు బోట్లు విపరీతంగా వరద ప్రవాహంలో కొట్టుకొచ్చి ప్రకాశం బ్యారేజ్ గేట్లను హిట్ దగ్గరికి చేరుకున్నాయి. ఒకటి మాత్రం బలంగా ఢీకొట్టింది. ఢీకొట్టిన వెంటనే వెనక్కి తిరిగి పడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించినటువంటి విజువల్ ఇది. సో దీ ఈ ప్రమాదం కారణంగా ప్రకాశం బ్యారేజ్లో ఒక ఒక గేటు కంప్లీట్గా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దానిపైన ఉన్నటువంటి బీమ్ కంప్లీట్గా డ్యామేజ్ అయింది. సో రానున్న రోజుల్లో ఖచ్చితంగా దాన్ని రిపేర్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనం ఈ వరదల్లో వల్ల వరద కారణంగా ప్రకాశం బ్యారేజ్లో ఏర్పడినటువంటి ఇబ్బందికి గల కారణానికి గురైనటువంటి ఆ విజువల్ని మనం big tv స్క్రీన్ పైన మనం ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. సో ఏదేమైనప్పటికీ కూడా ఏపీలో జరుగుతున్నటువంటి వరుస ఘటనల వెనుక కుట్రకోణం ఉందా అనే డౌట్ను రైజ్ చేశారు సీఎం chandrababu. నిన్న సేమ్ డౌట్, ఈరోజు కూడా సేమ్ డౌట్ను వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఒక క్రిమినల్ రాజకీయాల్లో ఉన్నాడని, అందుకే ఈ ఘటనల వెనుక కుట్ర కోణం ఉందని ఆలోచించాల్సి వస్తుందని తెలిపారు. చెరువులకు గండ్లు ఎక్కడ పడతారో అని పెట్రోలింగ్ పెట్టాల్సి వచ్చిందని చెప్పారు. ప్రకాశం బ్యారేజ్ ఘటనపైన సీఎం chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. బోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది అర్థం కావడం లేదని చెప్పారు. ఒక విధంగా ఆలోచిస్తే అది ప్రమాదమే, కానీ వివేకాను హత్య చేసిన వాళ్ళు ఇది కూడా చేయొచ్చని అనుమానం వ్యక్తం చేశారు. అమరావతిపై పని కట్టుకొని విష ప్రచారం చేయడం కరెక్టేనా అని ycp నేతలను సీఎం chandrababu ప్రశ్నించారు. గుడ్లవల్లేరు ఘటనతోనూ వాళ్లకు లింక్ ఉందని డౌట్స్ రైజ్ చేశారు. నిన్న ఈ రోజు కూడా chandrababu కుట్ర కోణంపై మాట్లాడుతుండడంతో నిజంగానే అలాగే జరిగిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
క్రిమినల్స్ కొంతమంది ఈ రాష్ట్రంలో ఉంటే, వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ప్రజలకు కూడా ఎవ్రీడే అనుమానాలు వస్తాయి. నాకు కూడా అనుమానం వస్తూ ఉంది. రెండు బోట్లు వచ్చే చూశాను, ఎక్కడి నుంచి వచ్చే తెలియదు. వచ్చి నేరుగా ప్రకాశం బ్యారేజీని ఢీకొన్నాయి. ఆ ప్రవాహంలో ఒక విధంగా ఆలోచిస్తే అది ప్రమాదమే, కానీ అది ఎక్కడ హిట్ చేయాలన్నా అక్కడ హిట్ చేయకుండా వేరే ప్రాంతంలో హిట్ చేసింది కాబట్టి కొంతవరకు సేఫ్ అయింది. ఇప్పుడు దాన్ని కన్నయ్య నాయుడు ఈరోజు వచ్చి చూశాడు, ఏ విధంగా చేయాలి, ఎట్లా సేఫ్టీ ఆఫ్ the project కాపాడుకోవాలనో కాపాడుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చాలామంది దాని మీద దీంట్లో కూడా కుట్ర ఉందని అనుమానించే పరిస్థితికి వచ్చారు. ప్రైమా ఫేసి నేను ఆలోచించలేదు, కానీ ఒకసారి వివేకానందరెడ్డి మర్డర్ చేసి గుండెపోటని చెప్పగలిగిన వాళ్ళు ఇలాంటివి కూడా చేయొచ్చేమో. We cannot. ఇది ఈరోజు రేపల్లి ఏదైతే బండ్ ఉందో అక్కడ పెట్రోలింగ్ పెట్టే పరిస్థితికి వచ్చాం ఈ దొంగల కోసం, నేరస్తులతో. ఎప్పుడన్నా ఆలోచించామంటే పెట్రోల్ పెట్టే పెట్రోలింగ్ పెట్టాలని? నాకెప్పుడు లేదు. ఒకటి రెండు సార్లు పెట్రోలింగ్ ఎందుకు పెట్టానంటే, నాగార్జున సాగర్ లెఫ్ట్ మెయిన్ కెనాల్లో రైతులు నీళ్లు రానియకుండా ఉంటే సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చివరి భూములకు నీళ్లు తేవడానికి పెట్రోలింగ్ పెట్టి డిఎస్పీని ఎస్ ఆర్డీఓని పెట్టి నీళ్లు తీసుకొచ్చాను. Now criminals ఎవరైనా కానీ బ్రీచెస్ చేస్తారేమో అనే భయంతో ఇప్పుడు పెట్రోలింగ్ పెట్టమని చెప్పాను నేను డీజీపీకి, ఇప్పుడు సిఎస్కి ఇద్దరికి.
బోట్స్ వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం, ఎందుకు వచ్చా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. అందులో కూడా ఎవరైనా ఉంటే మీరు అన్నట్టు ఆ బోట్లు వచ్చినప్పుడు కరెక్ట్గా అది కొట్టుకున్న ప్లేస్ చూశాను నేను. ఆ ఇది కూడా బెండ్ అయింది, వంగిపోయింది. పిల్లర్ పిల్లర్ కాదు, పిల్లర్ మధ్యలో ఉండే జాయింట్, వెయిట్ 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 అది వెయిట్ అంటారా, అది కంట్రోల్ అన్నమాట. రెండు పిల్లర్స్ మధ్యలో గేట్ని కంట్రోల్ చేయడం కోసం పెట్టినటువంటి ఆ గేట్ అక్కడ ఉంటుంది, ఆ దానికి సపోర్టింగ్ ఒక కాలం, దాన్ని కొట్టుకునింది. అది బెండ్ అయిపోయి ఇరిగిపోయే పరిస్థితి వచ్చింది. అంటే ఏంటిది? ఎప్పుడు చరిత్రలో జరగల ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు అనుమానం రాని వారికి కూడా అనుమానం వచ్చే పరిస్థితి. ఎందుకు బాబాయిని చంపి నెక్స్ట్ డే నారాసురు రక్త చరిత్ర రాయగలిగిన వాళ్ళు ఇంక అనుమానం ఎందుకు రాదండి?
ఆ బోట్స్ వచ్చాయి. ఎక్కడి నుంచి వచ్చా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం, ఎందుకు వచ్చా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
రైట్, ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు చెప్పినటువంటి వ్యాఖ్యలు. ఆయన చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంటే నిన్న ఈరోజు రెండో తారీఖున సేమ్ వర్షన్ వినిపించారు. ఈ రోజు కూడా మూడో తారీఖున, అంటే ఈ రోజు కూడా కాసేపటి క్రితమే ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి వరుస ఘటనల వెనుక కుట్ర కోణం ఉందా అంటూ ఆయన ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా సీఎం chandrababu నిన్న సేమ్ డౌట్ని ఎక్స్ప్రెస్ చేస్తే ఈ రోజు కూడా అదే సందేహాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఒక క్రిమినల్ రాజకీయాల్లో ఉన్నాడు, అందుకే ఈ ఘటనల వెనుక కుట్ర కోణం ఏమైనా ఉందేమో ఆలోచించాల్సి వస్తుందంటూ కూడా ఒక క్వశ్చన్ మార్క్ అని పెట్టారు. చెరువులకు గండ్లు ఎక్కడ పెడతారో అని పెట్రోలింగ్ పెట్టాల్సి వచ్చిందంటూ కూడా ఒక ఆవేదనను వ్యక్తం చేశారు. ప్రకాశం బ్యారేజ్ ఘటన పైన సీఎం chandrababu ఇటువంటి కీలక వ్యాఖ్యలు చేశారు. బోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది అర్థం కావడం లేదంటూ కూడా ఆయన ఒక సందేహాన్ని వ్యక్తం చేశారు. ఒక విధంగా ఆలోచిస్తే అది ప్రమాదమే, కానీ వివేకను హత్య చేసినటువంటి వాళ్ళు అది కూడా చేయొచ్చు అంటూ కూడా అనుమానాన్ని వ్యక్తం చేస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఇదే అంశానికి సంబంధించి మనం ఒక ఇదే అంశానికి సంబంధించి పూర్తి స్థాయి అనాలిసిస్ అందించేందుకు మా ఇన్పుట్ ఎడిటర్ పవన్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. పవన్, ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో chandrababu నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు నిన్న కావచ్చు, ఈ రోజు కావచ్చు, ఆల్మోస్ట్ ఆల్ సేమ్ కాంటెక్స్ట్ ఉంది. ఎట్లా అర్థం చేసుకోవాలి? మీ విశ్లేషణ ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో వికృత రాజకీయం నడుస్తుంది. ఈ విపత్తుల సమయంలో కూడా విద్రోహులు తమ పని తాము చేసుకుంటూ పోతున్నారు. విపత్తు వెనకాల విద్రోహ చర్య ఉండే ఉన్నదేమోనన్న అనుమానం కలుగుతుందంటూ అటు ముఖ్యమంత్రి chandrababu నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల అటు నిన్న పెద్ద ఎత్తున వరద రావడం, ఆ తర్వాత బోట్లు వచ్చి అక్కడ ఉన్న గేట్ని కొట్టుకోవడం, దాంతో అటు ప్రకాశం బ్యారేజ్కు కొంతవరకు నష్టం వాటిల్లింది. ప్రకాశం బ్యారేజ్ ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. అంతటి ఇన్ఫ్లోతో ఆ ప్రమాదం జరగడంతో మరింత ప్రమాదంలోకి నెట్టబడింది. ఇదంతా కూడా ప్రమాదవశాత్తు జరిగిందా, లేకుంటే రాజకీయంగా లబ్ధి పొందడం కోసం ఎవరైనా ఆ విపత్తును విద్రోహ చర్యగా మార్చి ఈ రకంగా వాడుకుంటున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి అంటూ chandrababu నాయుడు ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాకుండా అటు కరకట్ట తెగిపోతుంది అంటూ అటు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయడం, దాంతో అప్రమత్తమైన అటు ప్రభుత్వం వెంటనే ఆ కరకట్ట వెంబడి ఎక్కడ గండ్లు కొట్టకుండా అటు పోలీసుల్ని కాపలా ఉంచాలంటూ ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే ఒకవేళ అక్కడ కరకట్ట గండి కొట్టినట్లయితే దిగువ ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఇంకా నీట మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. ఇంకా ప్రజలకు ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం పెరిగే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా రాజకీయంగా వాడుకోవాలనుకుంటున్నారు కొంతమంది వ్యక్తులంటూ ఆయన నేరుగా జగన్మోహన్ రెడ్డి పేరు తీయకుండా ఆయన అనేక విమర్శలు చేశారు. అంతేకాకుండా గుడ్డవల్లేరు కాలేజ్లో ఏదైతే సీసీ కెమెరాలు పెట్టారంటూ పెద్ద ఎత్తున రచ్చ చేశారు. రెండు రోజుల పాటు విద్యార్థులందరూ కూడా అల్లరి చేశారు. తీరా చూస్తే అక్కడ కూడా ఏమీ జరగనప్పటికీ ఏదో జరిగిపోయిందనేది వాళ్ళందరూ కూడా క్రియేట్ చేయాలనుకున్నారు. ఇవన్నీ కూడా రాజకీయంగా లబ్ధి పొందేందుకు కొంతమంది వ్యక్తులు చేస్తున్న చర్యలు అంటూ అటు chandrababu నాయుడు విరుచుకుపడ్డారు. బాబాయ్ సొంత బాబాయిని చంపేసి చనిపోతే గుండెపోటని నమ్మించే ప్రయత్నం చేసిన వ్యక్తులు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారంటూ ఆయన సీరియస్ నోట్లు చెప్పారు. అంతేకాకుండా అధికారుల పాత్ర పైన కూడా చాలా తీవ్రంగా స్పందించారు. అధికారులు నిర్లక్ష్యంతో వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే ఒక అధికారి పైన చర్య తీసుకున్నాం. ఇటీవల కొంతమంది పోలీసు అధికారులని వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన పెట్టారు. ఇప్పుడు ఈ విపత్తు సమయంలో వాళ్ళని వేరు వేరు ప్రాంతాల్లో వాళ్ళందరినీ కూడా వాళ్ళకు విధి నిర్వహణ బాధ్యతలు అప్పచెప్పారు. కానీ ఆ పోలీసు అధికారులు ఎక్కడైతే విధి నిర్వహణలో ఉన్నారో ఆయా ప్రాంతాల్లో సరిగ్గా ప్రజలకు అందాల్సిన సేవా కార్యక్రమాలు కావచ్చు, సహాయక కార్యక్రమాలు ఎక్కడా కూడా అక్కడ పోలీసులు సరిగ్గా పాల్గొనలేదు. దీనిపైన కూడా అటు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. వాళ్ళందరూ కూడా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, రాజకీయాలు చేయడం కోసమే రాజకీయాల కోసమే వాళ్ళు ఈ రకంగా పనిచేస్తున్నారంటూ ఆయన తీవ్ర స్వరంతో హెచ్చరించారు. ఖచ్చితంగా వాళ్ళందరిపైన చర్యలు తీసుకుంటాం. కొంతమంది ఐపీఎస్ అధికారులను పోస్టింగ్ పోస్టింగ్ ఇవ్వకుండా వాళ్ళని వెయిటింగ్లో పెట్టారు. వాళ్ళందరినీ ప్రతిరోజు డీజీపీ కార్యాలయానికి వచ్చి వాళ్ళను సంతకాలు పెట్టాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా కొంతమంది హాజరు కావడం లేదు. ఇప్పుడు ఇంత విపత్తు జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా కన్నీరు పెడుతున్న పరిస్థితి. విజయవాడ మొత్తం మునిగిపోయింది. అక్కడ ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళడానికి తప్పించిపోతున్నారు. అటువంటి సమయంలో కూడా సహాయక చర్యల్లో వాళ్ళు సరిగ్గా పాల్గొనకపోవడం, ఇదంతా కూడా గత ప్రభుత్వ పాలకులు లేకుంటే గత ప్రభుత్వంలో ఉన్న పెద్దల ఆదేశాల మేరకు ఈ రకంగా జరుగుతుంది. కేవలం రాజకీయాల కోసమే, ఈ విపత్తుతో రాజకీయంగా లబ్ధి పొందడం కోసమే ఒక పార్టీ, ఆ పార్టీ నేత ఈ రకమైన చర్యలకు పాల్పడుతున్నాడు.
పవన్ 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 ఎగ్జాక్ట్లీ ఆయన చెప్తున్నటువంటి దాంట్లో కీలకంగా ఒకటి చెప్పారు.
ఇటువంటి సహించేది లేదంటూ తీవ్ర స్థాయిలో హెచ్చరించిన పరిస్థితి.
గతంలో ఎప్పుడూ లేనటువంటి సంఘటనలు చూస్తున్నాను, గతంలో ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు స్పెషల్గా పెట్రోలింగ్ పెట్టాల్సినటువంటి దుస్థితి లేదు, కానీ ఈరోజు పెట్రోలింగ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలంటూ కూడా ఒక విజ్ఞప్తి చేశారు. దీన్ని ఎట్లా చూడాలి మరి?
కృష్ణానదికి భారీగా వరద నీరు వస్తుంది. ప్రకాశం బ్యారేజ్ కన్నా ముందే ఈ కరకట్ట మొత్తం కూడా కృష్ణానది పరివాహక ప్రాంతంలోనే ఉంది. అక్కడ కనుక గండి కొట్టినట్లయితే, అక్కడి నుంచి కనుక నీరు వచ్చినట్లయితే అమరావతి ప్రాంతం మొత్తం నూతనంగా అక్కడ నిర్మితమవుతున్న రాజధాని ప్రాంతం అంతా కూడా నీట మునిగిపోతుంది. ఇప్పటికే అటు ycp సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ఈ కొద్ది వర్షానికి అక్కడ అమరావతి అంతా మునిగిపోయింది, కొత్తగా chandrababu నాయుడు ఏర్పాటు చేయాలనుకున్న రాజధాని ప్రాంతం అంతా కూడా నీట మునిగిపోయింది. కా దాంతో రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు. మళ్ళా chandrababu నాయుడు కలబొల్లి కబుర్లు చెప్తాడు, ఆ కొత్త రాజధానిని ఏర్పాటు చేస్తామంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు. ఇక్కడ చూస్తేనేమో రాజధాని ప్రాంతం అంతా కూడా నీటిలో మునిగిపోయిందంటూ విపరీతమైన ప్రచారం చేశారు. కరకట్ట తెగిపోయిందనే ప్రచారాన్ని కూడా ycp కార్యకర్తలు అటు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చేశారు. దాంతో నిజంగానే ఇటువంటి విద్రోహ చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా చాలా నష్టం జరుగుతుంది కాబట్టి ఆ కరకట్ట వెంబడి ఎక్కడా కూడా ఎవరు గండి కొట్టకుండా పోలీసుల్ని మోహరించాల్సి వచ్చింది. ఇటువంటి దుర్భర పరిస్థితిని అయితే తాను ఎప్పుడు చూడలేదు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు రైతులకు నీరు అందకుండా కొంతమంది అడ్డుకట్ట వేసినప్పుడు అప్పుడు మాత్రమే పెట్రోలింగ్ పెట్టాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఇక్కడ చూస్తే ఈ రాజకీయాలను చూస్తే ఖచ్చితంగా భయ ఆందోళన కలుగుతుంది. ఆ ఇటువంటి గండ్లు కొట్టడం ద్వారా ప్రజల ప్రాణాలకు నష్టం జరుగుతుంది, ఆస్తులకు నష్టం జరుగుతుంది. తద్వారా రాజకీయ లబ్ధి తీసుకోవాలనుకుంటున్నారు తప్పించి వాళ్ళు ఆ సొసైటీ పట్ల కన్సర్న్తో లేరు, కేవలం వాళ్ళ రాజకీయ లబ్ధే చూసుకుంటున్నారు. అందుకే ఇట్లా మొదటిసారి పెట్రోలింగ్ పెట్టాల్సి వచ్చిందంటూ ఆయన నేరుగా ycp నేతలను ఉద్దేశించి డైరెక్ట్గా చెప్పారు. ఒక వికృత రాజకీయ క్రీడ రాష్ట్రంలో నడుస్తుంది, ప్రజల సమస్యలు వాళ్ళ బాగోగులు కూడా ఎవరు కూడా పట్టించుకుంటున్న పరిస్థితి లేదు. ఇంత విపత్తులో కూడా తాను వెళ్తుంటే, పరామర్శకు వెళ్తుంటే ఒక ఆశాకిరణంలా చూస్తున్నారు, వాళ్ళందరూ కూడా నవ్వుతూ welcome చెప్తున్నారు. అంటే వాళ్ళల్లో తాను నమ్మకాన్ని తేగలిగాను, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం కోసమే ఇంతలా పనిచేస్తున్నాను. కానీ అధికారులు, కొంతమంది రాజకీయ నాయకులు మాత్రం తమ రాజకీయ లబ్ధి కోసమే పనిచేస్తున్నారంటూ ఆయన విమర్శించారు.
పవన్ పవన్ పవన్
ఎంఎన్ఆర్
పవన్ ఒక విషయం చెప్పండి, ఈరోజు ఆయన మాట్లాడుతున్నప్పుడు ఇంత లైవ్లో కూడా అబ్జర్వ్ చేశాను స్పష్టంగా. సో ఇప్పటి వరకు ఒక లెక్క, రేపటి నుంచి ఒక లెక్క అనేలాగా ఆయన మాట్లాడారు. ఇప్పటి వరకు ఊరుకున్నాను, ఇక మీద సహించేది లేదు, అందరిపైన కూడా అబ్జర్వేషన్ చేస్తున్నాం అందరు అనే యాంగిల్లో మాట్లాడారు. అంటే ఎలాంటి చర్యలు ఉండబోతున్నారు మీరు కూడా విశ్లేషిస్తూ చెప్పారు. సోషల్ మీడియా వేదిక కూడా విషం చిమ్ముతున్నారు. అంటే వీటన్నిటి మీద కూడా ఒక నజరు ఉండే అవకాశం ఉందా?
ఖచ్చితంగా సహాయక చర్యలు ముమ్మరంగా చేయాలంటూ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. తాను నేరుగా అటు అక్కడికి ఫీల్డ్లోకి వచ్చి అక్కడ స్వయంగా నష్టపోయిన ప్రజల మధ్యలో తిరుగుతున్నప్పటికీ తిరుగుతుంటే అధికారుల్లో కొంతవరకు చలనం వస్తుంది. దాంతో వాళ్ళు ఇంకా సహాయక చర్యలు ముమ్మరం చేస్తారన్న ఉద్దేశంతోనే తాను అర్ధరాత్రి అపరాత్రి లేకుండా పర్యటిస్తూ ఉన్నాను. కానీ కొంతమంది అధికారులు మాత్రం తమ పాత బుద్ధులు ఇంకా పోనించుకోలేదు, వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇటువంటివన్నీ కూడా నా దృష్టికి వచ్చాయి, వాటినన్నింటినీ నేను నిశితంగా గమనిస్తున్నాను. ఇప్పటికే ఒక అధికారి పైన తాను జక్కంపూడిలో అతని పైన చర్యలు తీసుకోబోతున్నా. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఈ విపత్తు నుంచి ప్రజలను బయట పెట్టిన తర్వాత ఈ విపత్తులో ప్రజలకు సహకరించకుండా, ప్రజలను వాళ్ళను ఆదుకోకుండా నిర్లక్ష్యం వహించిన ప్రతి ఒక్క అధికారి పైన చర్యలు తీసుకుంటాం. కేవలం ఇది అధికారులకు మాత్రమే కాదు, ఆయా ప్రాంతాల ప్రజాప్రతినిధులను కూడా తాను గమనిస్తూనే ఉన్నాను. ఎవరు ముమ్మరంగా సహాయక చర్యలో పాల్గొంటున్నారు, ప్రజల కోసం ఎవరు కష్టపడి నిజంగానే పనిచేస్తున్నారు, ఎవరు రాజకీయ లబ్ధి కోసం పనిచేస్తున్నారు, ఇవన్నీ కూడా తాను గమనిస్తూనే ఉన్నాను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తానంటూ తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశారు. ఒక పక్క శవాలను పెట్టుకొని ఆ శవాన్ని తీయడానికి ఎవరూ రాని రాలేని పరిస్థితి ఉంది. అటువంటి సమయంలో కూడా రాజకీయాలకు పాల్పడతాం ఇంతకంటే నీచం ఏదైనా ఉంటుందా అంటూ కూడా ఆయన తీవ్రంగా స్పందించారు. రేపు నేను చనిపోతే నా కోసం కూడా రావాలి కదా అనేంత తీవ్ర స్థాయిలో ఆయన అక్కడ తన బాధను వెలుబుచ్చారు. ఖచ్చితంగా ఇటువంటి సమయంలో రాజకీయాలకు అతీతంగా పనిచేయాల్సింది. కానీ ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఒక పార్టీ పెద్ద కేవలం రాజకీయ లబ్ధి కోసమే చూస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళని క్షమించే పరిస్థితి లేదు. అలానే అధికారులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి, లేని పక్షంలో వాళ్ళ పట్ల కూడా కఠినంగా వ్యవహరిస్తానంటూ తీవ్ర స్థాయిలో హెచ్చరికలు అయితే జారీ చేశారు. విద్రోహ కోణం ఉండే అవకాశం లేకపోలేదు. బోట్లు కొట్టుకురావడం పైన కూడా ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు. బోట్లు ఎప్పుడు కూడా కట్టేసి ఉంటాయి, లంగరేసి ఉంటాయి. అటువంటి బోట్లు తాళ్ళు తెగిపోయి ఎలా వచ్చి ఉంటాయి? ఒకవేళ నిజంగానే అది ప్రమాదమే అనిపిస్తుంది, కానీ దీని వెనకాల కూడా ఏమన్నా విద్రోహ చర్య ఉందా అనే కోణంలో దర్యాప్తుకు కూడా ఆదేశాలు జారీ చేశాను, దర్యాప్తు చేస్తున్నారంటూ కూడా ఆయన చెప్పారు. ఎక్కడైనా సరే రాజకీయాలకు అతీతంగా పనిచేయాల్సిన సమయంలో ఇంకా రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు ప్రయత్నిస్తుండడం అనేది కొంతవరకు బాధ కలిగిస్తుందంటూ ఆయన ఆవేదన వెలిబుచ్చిన పరిస్థితి. మొత్తం మీదైతే సహాయక చర్యల్లో నిర్లవ నిర్లక్ష్యం వహించిన ప్రతి ఒక్క అధికారి పైన ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయంటూ హెచ్చరికలు జారీ చేశారు MNR.
Right, thank you Pawan. So.